I'm very happy because for being the twin committees. One is I M A and second is Brother R M A and P M. At the same time, one Nazir is Gurajala president and another Nazir is the professional president. Uh, really, I'm proud for the title you enrolled in your hospital. That is Hope Win. ఏ మనిషికైనా ఒక నమ్మకం, ఒక దృఢ సంకల్పం ఉంటేనే విజయం సాధిస్తామనేది చెప్పకూడదని అందులోనే చెప్పారు. మంచి హోప్ తోటి సక్సెస్ అవుతాము అనేటువంటి హోప్ తోటి, నేను డాక్టర్ అనే హోప్ తోటి తను ఎక్కడైతే గోడ మీద పెడుతున్నానో నా తమ్ముడు అలాగే పెడుతున్నాడు. అతను చేసింది ఫస్ట్ ఫార్మకాలజీ చేశాడు ఎంబీబీఎస్లో, తర్వాత నెఫ్రాలజీ అయ్యాడు, అమెరికాలో రిటైర్ అయ్యాడు. అతను ముందే నైన్త్ క్లాస్లోనే డాక్టర్ మధుసూదన కొర్రపాటి అని రాసుకున్నాడు. నేను ఎంకరేజ్ చేశాను. వాడు అలాగే ఎండీ అయ్యాడు, నెఫ్రాలజిస్ట్ అయ్యాడు. అదే హోప్ తోటి ఎవరు ఎగతాళి చేసినా ఏం చేసినా మంచి మనసుతోటి పట్టుదలతో వచ్చినందుకు ఇక్కడ మేడం డాక్టర్స్ అందరి మాటల్లోనూ చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే ఎంతసేపు చెప్తాను, సాయంత్రం దాకా చెప్తే కూడా తరగదు. మంచి డాక్టర్ అనుకున్నానన్నా మంచి సామాజిక సేవ జరగబోతున్నా, మంచి వక్త కూడా, extraordinary. At the same time మీరు చెప్పిన ప్రతి మాటల్లోనూ భార్యాభర్త ఎలా ఉండాలి, అత్త కోడలు ఎలా ఉండాలి, తండ్రి కొడుకులు ఎలా ఉండాలి, తండ్రి కూతురు ఎలా ఉండాలి, ఏ భర్తకి అది సామాజిక సోషల్ ఎంకరేజ్ చేశారు. ఇది అందరికీ సాధ్యం కాదు. So we are the twins for the medical profession. మనం అలాగే ఉండాలి ఉండాలని నేను కోరుకుంటున్నా. పరస్పరంగా ఉండాలి. Why because మీకంతే ఈ పేపర్లో చూస్తే మేడం గురించి చెప్పాలనుకుంటే గైనకాలజీ రెండు ట్విన్స్, ఆప్టిక్స్ అండ్ గైనకాలజీ కదా. ఆప్టిక్స్ అంటే పిల్లలు కదా, గైనిక్ అంటే
నుంచి మరి వెంకయ్య గారు, ఒలి గారికి, గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ డివిజన్ నుంచి వచ్చినటువంటి మన నజీర్ గారికి, మాచర్ల డివిజన్ నుంచి శ్రీనివాసరాజు గారు, సిద్ధేశ్వరాచార్య గారు, మిగతా గుంటూరు నుంచి వచ్చినటువంటి నాయకులు, మీ అందరికీ నా ముందున్నటువంటి మా వైద్య సోదరులందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమము గతంలో మామూలుగా ఐడి కార్డులు ఇవ్వబడ్డాయి. అవి జనరల్గా మేము ఫలానా సంఘంలో ఉన్నామని చెప్పడం కోసం ఒక గుర్తింపు కార్డుగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఉంటే చాలామంది కార్డులు లేని వాళ్ళు, కార్డులు పోగొట్టుకున్న వాళ్ళు, కొంతమంది లేని వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు, ఇలా సంఘం నుండి విడిపోయిన వాళ్ళు, ఇట్లా రకరకాలుగా ఉండడం వలన ఎవరు ఎక్కడ ఉన్నారు, ఎవరు ఏ సభ్యుడు, ఎవరు ఏ సంఘంలో పనిచేస్తున్నారో తెలియదు కనుక దీన్ని ఎలా ప్రక్షాళన చేయాలి అన్న ఒక బృహత్కరమైనటువంటి ఆలోచన డాక్టర్ రాజా సిద్ధార్థ గారు ఆయన ఒక ఆలోచన చేసి ఏం చేద్దాం, దీన్ని ప్రక్షాళన చేయాలి, జల్లెడ పట్టాలి అన్న ఉద్దేశంతో ఒక సిఎంఈ ప్రోగ్రాంలో డివిజన్లో ఉన్నటువంటి నాయకులందరినీ కలుపుకొని ఒక ఆలోచన చేసి ఐడి కార్డుల ప్రక్షాళన చేయాలన్న ఉద్దేశంతోనే అసలు ఎంతమంది ఉన్నాము మనం మన సంఘంలో. వాస్తవం ఏంటంటే ఫస్ట్ నుంచి ఉన్నటువంటి మాతృ సంఘం మంది రెండు వందల పదమూడు బై ఎనభై నాలుగు అనే సంఘం మాతృ సంఘం ఈ జిల్లాలో. ఇది మంది జిల్లా అప్పుడు చేసినప్పుడు ఉద్దేశం జిల్లాదని కాదు, మన సంఘం పేరేంటి? ఆంధ్రప్రదేశ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్. అంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సంబంధించినటువంటి స్టేట్దే, కానీ అది కుదించబడి జిల్లాకి పరిమితమైంది. సో అలా కార్డులు ఇవ్వాలన్న ఆలోచన చేసిన తర్వాత మన జిల్లాలో పదిహేను వందల మంది మన సంఘంలో ఉన్నారు. ఈ విషయం మీ అందరికీ తెలుసా?
ఆ, అలాగే సార్.
అలాగే ఫిరంగిపురం అండ్ మేడు
తిరుపతమ్మా రా,
ముందు గురజాల టీం వారు దిగనివ్వండి, తర్వాత గుంటూరు జి- జిల్లా వాళ్ళు దిగుతురు.
ముందుకు నిలబడు.
కానీ
సార్ సార్ అలాగే ఉండండి, మేము కూడా కొంచెం దీంట్లో కూడా సరే, మేము కూడా.
అది వాళ్ళకి ఒకసారి.
ఎవరున్నారు?
Password password one
Running running
one two
six.
తదుపరి సన్మాన కార్యక్రమం.